జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో గర్భిణీలకు పాలు, రొట్టె పంపిణీ. కోలాహలంగా V214A జిల్లా VASAVI CLUB విజయనగరం ఇన్స్టలేషన్ కార్యక్రమం. V107A జిల్లా VASAVI CLUB శాతవాహన కరీంనగర్ ఆధ్వర్యంలో నిరుపేద మహిళకు వంట సామాగ్రి వితరణ. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పుస్తకాల పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V102A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం సక్సెస్. vasavi matha క్విజ్.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. ఆనాటి వైశ్యులలో గల విశిష్ట ఆచారం ప్రకారం ఆజన్మ బ్రహ్మచారిణులుగా ఉండి సంఘసేవకు జీవితాన్ని అంకితం చేసే బాలికలను ఏమని పిలిచేవారు? ఆనాటి వైశ్యులలో గల విశిష్ట ఆచారం ప్రకారం ఆజన్మ బ్రహ్మచారిణులుగా ఉండి సంఘసేవకు జీవితాన్ని అంకితం చేసే బాలికలను ఏమని పిలిచేవారు?
District news. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో గర్భిణీలకు పాలు, రొట్టె పంపిణీ. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భవతులకు అమృత ఆహారం కింద పాలు, రొట్టె పంపిణీ చేశారు. ఆయిల్ షాప్ యజమాని పల్లెపోతుల వెంకటరమణ, ఆయన భార్య నవీనలు తమ పెద్ద కుమార్తె పుట్టినరోజును పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో V206A జిల్లా గవర్నర్ కండూరు సుబ్బరామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
కోలాహలంగా V214A జిల్లా Vasavi Club Vizianagaram ఇన్స్టలేషన్ కార్యక్రమం. V214A జిల్లా Vasavi Club Vizianagaram ఇన్స్టలేషన్ కార్యక్రమం స్థానిక SVS lake ప్యాలెస్లో జరిగింది. ముఖ్య అతిథిగా పేర్ల మహేష్ హాజరవగా కొలగల్ల శ్రావణి ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. సముద్రాల నాగరాజు ప్రాజెక్ట్ చైర్మన్గా వ్యవహరించగా KSBK Raju master of సెరమనీగా వ్యవహరించారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా కుసుమంచి వెంకట్రావు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రెసిడెంట్గా విజ్జపు వినయ్ కుమార్, సెక్రటరీగా కంచర్ల వెంకటస్వామి, ట్రెజరర్గా వజ్రపు కృష్ణారావు ప్రమాణ స్వీకారం చేశారు. వైస్ ప్రెసిడెంట్లు, జాయింట్ సెక్రటరీలు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు కూడా ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా 20 మంది పేదలకు బియ్యం ప్యాకెట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న 130 మంది కూడా నూతన అధ్యక్షులు బెల్ రైస్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. V107A జిల్లా Vasavi Club శాతవాహన కరీంనగర్ ఆధ్వర్యంలో నిరుపేద మహిళకు వంట సామాగ్రి వితరణ. V107A జిల్లా Vasavi Club శాతవాహన కరీంనగర్ అధ్యక్షుడు ఎలగందుల మునిందర్ క్లబ్ తరపున స్రవంతి అనే మహిళకు అవసరమైన వంట సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో zone chairman Pokala Lakshminarayana, club secretary Ollala Satyanarayana, treasurer Rachamalla Bhadraiah పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పుస్తకాల పంపిణీ. V216A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ధర్మానుసార భోజనశాల సందర్భంగా విష్ణు సహస్రనామ పుస్తకాలు 2025 క్యాలెండర్ల పంపిణీ చేశారు. వీటికి ఉప్పల చినరామలింగ గుప్తా మరియు కాజా జ్యువెలర్స్ వారు సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో president Pennam Raju, treasurer Arrapu Srinivas, CMR incharge Satyavarapu Srinivas, Jersey Kolluru Manikumar, vice president Ketavarapu Ramakrishna, VKSP incharge Battula Srinivas, తక్షణ పూర్వ క్లబ్ అధ్యక్షులు పూసర్ల కిరణ్, క్లబ్ డైరెక్టర్లు మరియు సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ 2025 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జనవరి 10న కోలాహలంగా జరిగింది. గవర్నర్ కె పూర్ణిమ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి వరహాలరావు హాజరయ్యారు. రీజన్ చైర్మన్ జంగాల పని, zone chairman Bandaru Venkata Ramarao, rural club సభ్యులు, కపుల్స్ క్లబ్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 5 పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
V102A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం సక్సెస్. V102A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం షాన్వా కన్వెన్షన్లో జరిగింది. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రెసిడెంట్ ఆఫీసర్గా గవర్నర్ డాక్టర్ అనంతం వ్యవహరించగా, ఐఈసీ ఆఫీసర్లు విశ్వనాథ నగేష్, బాదం కళావతి, దొంతు పాండురంగయ్య, నరసింహులు, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.